నెల్లూరు ఉమ్మడి జిల్లాలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రావటానికి పర్మిషన్లన్నీ తీసుకున్నా ఎన్నో ఆంక్షలు పెట్టి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి ఎక్కడా లేని విధంగా కందకాలు తవ్వి
మనోజ్ టీవీ నైన్ లోగో పైకి పెట్టు.
ఎక్కడికక్కడ కంపలు వేసి దారులు బంద్ చేసి చాలా ఇబ్బంది పెట్టినా అభిమానులు రావటం జరిగింది. దాని విషయంలో ఆ కార్యక్రమం గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్ అవటం, తర్వాత ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికాడ ఆ డ్యామేజ్ అయిన ఇల్లుని పరామర్శించడానికి ఆ పెద్దావిడి శ్రీనివాసరెడ్డి గారి వైఫ్ని కూడా పలకరించి పరామర్శించి జగన్ గారి రెడ్డి రావటం జరిగింది. దాని విషయంలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా అక్కడికి రాని వాళ్ళ మీద కూడా చాలా మంది మీద కేసులు పెట్టి, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇద్దరి మీద కూడా కేసు పెట్టి, మళ్ళీ ఒక ఇరవై మంది మీద కేసు పెట్టి అక్కడ అనుకోని విధంగా రకరకాల బారికేడ్లు పెట్టి తోపులాట్లో ఒక హెడ్ కానిస్టేబుల్ కాలు ఇరిగితే దాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారే చేసినట్టుగా కేసులు పెడతాం.
రాజేష్ టీవీ నైన్ లోగో బాగా పెట్టు.
చాలా పెద్ద ఎత్తున అరెస్ట్ చేయటానికి చూడటం అన్నింటి గురించి కూడా మా నాయకులు అందరం కూడా వెళ్ళి ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటానికి రావటం జరిగింది. కానీ ఎస్పీ గారు లేకపోవటం, ఇక్కడ ఒక డిఎస్పీ గారు ఉండటం, ఆ రిప్రజెంటేషన్ ఇవ్వటం, దానికి అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవటం జరిగింది.
నేను లోగోలు కట్ చేసి చేస్తాను.
ఈ రాష్ట్రంలో పరిపాలన గాలి కొదిలేసి అరెస్టులు, బాధ పెడతాలు, కొడతాలు, నరకటాలు జరుగుతూ ఉన్నాయి. వచ్చిన సంవత్సరం నాలుగు మాసాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది.
వచ్చినావా సార్? వచ్చినావా సార్?
కానీ పరిపాలన మీద శ్రద్ధ అంటూ కూడా ఏమీ లేదు.
రెండు రోజుల్లో బ్యాను మీ పార్టీ నాయకురాలు అని చెప్పి ప్రతిపక్ష నాయకులు ట్రోల్ చేస్తున్నారు దాన్ని.
ఇవాళ రాష్ట్ర పరిస్థితి